అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఆడబిడ్డ నిధి సంవత్సరానికి 18,000కి ఈకేవైసీ అయితే ప్రారంభించారండి. అట్ the same time ఈ పత్రాలు అయితే ఇవ్వాలి, ఇక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి. అన్ని వివరాలు వీడియోలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time share చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకే, చూడండి, మనకి సూపర్ 6 హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ డేట్స్ అయితే వరుసగా పెట్టుకుంటూ రావడం జరుగుతుంది. జూన్ నెలలోనేమో తల్లికి వందనం విడుదల చేశారు. జూలై నెలలోనేమో అన్నదాత సుఖీభవ ఎవరైతే రైతులు ఉంటారో వారికి మొదటి విడత కింద 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం కలిపి 2,000, మొత్తం 7,000 విడుదల చేయడం జరుగుతుంది. ఇంకా మనకి ఆగస్టుకు వచ్చేటప్పటికి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి తెలియజేయడం జరిగింది. ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవం రోజున 2000 ఎలక్ట్రిక్ బస్సులు పెట్టి ఆ ఎలక్ట్రిక్ బస్సుల్లో మాత్రమే ఈ మహిళలకు ఉచిత ప్రయాణం అనేది ఏర్పాటు చేస్తామన్నారు. దీని తర్వాత మనకి ఈ యొక్క సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో ఏవైతే దసరా, దీపావళి ఏవైతే పండుగలు వస్తాయో ఈ పండుగలను పురస్కరించుకుని ప్రభుత్వం అయితే నిరుద్యోగ భృతి కానీ లేదా మహిళలకు ఏదైతే ఆడబిడ్డ నిధి అంటే నెలకు 1500 ఇస్తే ప్రతీ నెల డబ్బులు ఎక్కడో దిక్కున అడ్జస్ట్ చేయడానికి మన ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుంది కనుక జగన్ గారు వైఎస్ఆర్ చేయూత ఎలాగైతే ఈబీసీ నేస్తం, కాపు నేస్తం ఎలాగైతే 15,000 18,000 ఒకేసారి వేసేసారో అలాగే ప్రభుత్వం 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు నిండిన ఎవరైతే మహిళలు ఉంటారో, అంటే పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు కానీ లేదా ఎటువంటి ఉద్యోగం చేయకుండా ఇంట్లో ఉండి చేస్తున్న వారికి ఈ డబ్బులు వేస్తామని తెలియజేయడం అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించి డేట్ అయితే ఏది ప్రకటించలేదు, కానీ ఈ సంవత్సరంలో అంటే ఈ 2025 సంవత్సరంలో మొత్తం అన్ని పథకాలు అమలు చేస్తామని అయితే వారు చెప్పడం జరిగింది. ఉచిత బస్సు వచ్చేస్తుంది, తల్లికి వందనం అయిపోయింది, అన్నదాత సుఖీభవ ఎలాగే ఇచ్చేస్తారు ఈ నెలలో. ఇంకా ఏమైనా ఉన్నాయంటే నిరుద్యోగ భృతి, మహిళలకు ఆడబిడ్డ నిధి అంతే. ఇంకా ఇళ్ల స్థలాలు అనేది ఆల్రెడీ మెల్లగా మొదలెట్టారు, అది బ్యాక్గ్రౌండ్ జరుగుతుంది, ఎటువంటి ప్రకటన లేకుండా ఇళ్ల స్థలాలు అనేవి బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్నాయి. సో ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలు ఉన్నాయి ఇవి. అయితే వీటికి ఈకేవైసీ చేసుకోవాలి. దానికి అర్హత ఏంటంటే ఆంధ్రప్రదేశ్ చెందిన వారై ఉండాలి, ఆధార్ కార్డు ప్రకారం 19 సంవత్సరాలు వచ్చి 59 సంవత్సరాల మధ్యలో ఉండాలి, ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగి రేషన్ కార్డులో పేరు ఉండాలి, రేషన్ కార్డులో ఉన్నటువంటి వారు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అంటే మీ పిల్లలు ఎంతమంది ఉన్నారు, మీ భర్త ఎవరు అనే పేర్లు మెన్షన్ చేసి అయితే ఉండాలన్నమాట. అలాగే బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉండాలి, అలాగే ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లాంటివి లింక్ అయ్యి ఉండాలి. ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే చూస్తుంది. మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనవసరం. దయచేసి చాలామంది పోస్ట్ ఆఫీస్ కాడ నుంచి గంటల గంటలు 200కి 300కి ఇస్తున్నారని ఓపెన్ చేయొద్దు. మీకు ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్నా ప్రభుత్వం ఆ డబ్బులు వేయడం జరుగుతుంది. ఒకేసారి వేస్తారు కనుక సో ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. నెల నెల వేస్తే మీరు ఏదైనా పల్లెటూరులో ఉన్నవారు మీకు సిటీ బ్యాంకులు ఏమి ఎస్బీఐ, ఐసిఐసిఐ, యాక్సిస్ అలాంటి పెద్ద పెద్ద బ్యాంకులు ఓపెన్ చేసుకోలేని వాళ్ళు మీరు చక్కగా పోస్ట్ ఆఫీస్లో ఓపెన్ చేసుకోండి. ఒకవేళ మీకు ఎస్బీఐ, బరోడా బ్యాంకు, గ్రామీణ బ్యాంకులు ఇలాంటివి ఉంటే మీరు అందులో ఓపెన్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ ఉంటే దానికి డబ్బులు పడతామైతే జరుగుతాయి అన్నమాట. సో ఈకేవైసీ చేస్తున్నారు, పత్రాలు మాత్రం మీరు చక్కగా ఒకసారి నోటిఫికేషన్ రాగానే ఈ పత్రాలు ఏవైతే చెప్పానో Aadhaar card, ration card, photos ఇవన్నీ కూడా మీరు చక్కగా వెళ్ళి అప్లై చేసుకోండి. మరలా ఏ డేట్ అనేది ప్రకటిస్తారో ఈ అన్నదాత సుఖీభవ ప్రకటించినప్పుడు డేట్ అయితే ప్రకటించడం అయితే జరుగుతుంది. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో షేర్ చేయండి, జాయిన్ అవ్వండి. Thank you.